ప్రశాంతంగా ఉన్న పల్నాడు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులు రెచ్చగొట్టే కార్యక్రమం చేస్తున్నారని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ టిడిపి నాయకులు హత్య వెనుక పిన్నెల్లి సోదరులు ఉన్నారని అన్నారు. గుళ్లపాడు గ్రామంలో వడ్డెర సామాజిక వర్గంలో చిన్న గొడవలు జరిగితే పోలీసులు ఇరు వర్గాలపై కేసులు పెట్టారని తెలిపారు. వెంకటరామయ్య అనే వ్యక్తి ఇరు వర్గాలను రెచ్చగొట్టేలా చేస్తే మందలించారని చెప్పారు. దీన్ని ఆసరాగా తీసుకుని మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి సోదరులను టిడిపి నేతల హత్యకు ప్రోత్సహించాడని ఆగ్రహం వ్యక్తం చేశారు. టిడిపి నేతల హత్యల వెనుక ఉన్న నేరస్తులతో పాటు హత్యకు ప్రోత్సహించిన పిన్నెల్లి తగిన మూల్యం చెల్లించుకుంటారని అన్నారు.
గుండ్లపాడు గ్రామంలో వడ్రాస్ విషయంలో చిన్న తగాదా జరిగితే పోలీస్ శాఖ వారితోటి ఇరు వర్గాల మీద కేసులు కట్టించి ఆ ఊర్లో ప్రశాంతతను కాపాడే ప్రయత్నం చేశాం. దానికి కొంతమంది వైసీపీ నాయకుల్ని వెంకట్రామయ్య అనే వ్యక్తి తరచూ వారితో సంప్రదింపులు, వారితో సంభాషణలు జరుపుతున్న విషయం తెలుసుకుని మందలించడం కూడా జరిగింది. దీన్ని ఆసరాగా తీసుకొని ఈ మధ్య పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గ్రామ గ్రామాల్లో వ్యక్తుల్ని పిలిపించుకొని రెచ్చగొట్టుకునే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. పల్నాడు అభివృద్ధి చెందాలి, పల్నాడు ప్రశాంతంగా ఉండాలని ఒక ఆలోచనతోటి మేము పనిచేస్తూ ఉంటే ఈరోజు గ్రామాల్లో జరుగుతున్న స్వల్ప విభేదాలని ఆసరాగా తీసుకొని రెచ్చగొట్టి దీని వెనక పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, పిన్నెల్లి వెంకటరామరెడ్డి హస్తమే ఉంది. దీన్ని పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి దోషుల్ని గుర్తించి శిక్షించాల్సిందిగా పోలీస్ శాఖను కోరుతా ఉన్నా. ఒకటే హెచ్చరిస్తున్నాను, మీరేదో ఇలాంటి కార్యక్రమాలు చేస్తారనే నేను గ్రామాల్లో పార్టీ కార్యకర్తల్ని పిలిచి కూడా మందలిస్తూ ఉన్నాను. మీరు రెచ్చగొట్టి ఇటువంటి కార్యక్రమాలు చేస్తే మీకు సెవెన్ పాయింట్ ఓ, మీ జగన్ రెడ్డి చూపించే టూ పాయింట్ ఓ కాదు, మీకు సెవెన్ పాయింట్ ఓ ఏడు ఊసలు లెక్క పెట్టుకునే రోజులు కూడా మీకు దగ్గరలోకి వస్తాయని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నాను. పల్నాడు ప్రశాంతంగా ఉంది ఈరోజు. ప్రశాంతంగా ఉన్న పల్నాడులో చిన్న చిన్న సంఘటనలను కూడా రెచ్చగొట్టి ఆ రోజు పశువేమల్లో ఒక కుటుంబం మధ్య హత్యలు జరిగితే మేము ఎక్కడా కానీ మొదటి దాడి జరిగింది కానీ రెండవ దాడి జరిగింది దాని విషయంలో హాస్పిటల్లో పరామర్శించాను తప్పితే నువ్వెళ్ళి అక్కడ రాజకీయ శవరాజకీయాలు చేసే ప్రయత్నం చేసావు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఈరోజు దీని వెనక ఎవరున్నారు ఏంటనేది ఖచ్చితంగా తేలుస్తాము. తేల్చి మీ అందరినీ కూడా ఏడోసలు లెక్కబెట్టే పరిస్థితులు తీసుకొని వస్తామని చెప్పేసి సందర్భంగా చెప్తా ఉన్నాను.